శ్రీమాత్రే నమః. మోహిని ఏకాదశి రోజు ఏ వస్తువులు దానం చేయాలి? విష్ణుమూర్తి మోహిని అవతారం స్వీకరించిన విశాఖ శుద్ధ ఏకాదశిని మోహిని ఏకాదశిగా జరుపుకుంటాం. శాస్త్రం ప్రకారం ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శుక్లపక్ష ఏకాదశి, బహుళపక్ష ఏకాదశి ఏదైనా ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశిగా అంటారు. మోహిని ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని, రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని శాస్త్రవచనాల్లో తెలుపుతున్నాయి. కోరిన కోరికలు తీర్చే దానాలు. మోహిని ఏకాదశి రోజున ధ్యానం, వస్త్రాలు, ఆహార పదార్థాలు, జలం, రాగి సామాగ్రి, నిరు నిరుపేదలకు దుప్పట్లు, బ్రాహ్మణులకు పండ్లు, తేనె, స్వచ్ఛమైన నెయ్యి వంటివి దానం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఈ విధంగా మనం మోహిని ఏకాదశిని జరుపుకుందాం. శ్రీమాత్రే నమః.